Welcome to Jana News. నేను మీ రచిత.
పిఎన్టీ కాలనీలో SS brilliant గ్రామర్ హై స్కూల్ నూతన ప్లే గ్రౌండ్ను ఈరోజు గడ్డి అన్నారం division corporator Baddam Prem Maheshwar Reddy, Lions Club 320D Swachh Bharat district secretary Lion doctor B Vijayaranga ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మెగా వృక్షారోపణ కార్యక్రమంలో భాగంగా వారు గ్రౌండ్లో మొక్కలు నాటారు. అనంతరం కాలనీ వీధుల్లో విద్యార్థులు ప్లకార్డులు పట్టుకుని స్వచ్ఛ భారత్, హరితహారం, పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి విద్యార్థులకు మొక్కల పెంపకంపై అవగాహన కల్పించారు. లయన్ బి విజయరంగ స్వచ్ఛ భారత్, పర్యావరణం, కాలుష్య నివారణపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట లయన్స్ క్లబ్ అధ్యక్షుడు లయన్ కృష్ణమోహన్ రెడ్డి, స్కూల్ డైరెక్టర్లు lion Chandrasekhar, lion Nagavardhan Reddy, principal Radha, service programmes chairman lion Jitendra Devi, lion Daggupati LMM Rao, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్కడ చూడండి. ఇలా పట్టుకొని చూపించండి. నువ్వు పట్టుకొని.
ఓకే.
జరగండి కొద్దిగా. మార్నింగ్. ఈరోజు SS brilliant గ్రామర్ హై స్కూల్లో వనమహోత్సవం అని చెట్లు నాటే కార్యక్రమం, ట్రీ ప్లాంటేషన్, వారి యొక్క విద్యార్థులు విద్యార్థినులతో ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీ, అవేర్నెస్ ప్రోగ్రాము, తర్వాత ట్రీ ప్లాంటేషన్ చేశారు. అలాగే వాళ్ళ యొక్క నూతన గ్రౌండ్ తీసుకొని ఈ యొక్క ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఈ యొక్క గ్రౌండ్లో వాళ్ళు పిల్లలకు న్యూట్రిషన్ ప్లస్ ఫిజికల్ యాక్టివిటీస్లో పాల్గొనేటట్టు ఈ యొక్క గ్రౌండ్ తీసుకున్నారు. దీనికి స్థానిక కార్పొరేటర్ అయినటువంటి బద్దం ప్రేమ్ కుమార్ రెడ్డి గారు, వారు కూడా దీనికి అతిథిగా, ముఖ్య అతిథిగా ఇనాగ్రేషన్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము లయన్స్ క్లబ్ వాళ్ళు, ఇది ఒక గ్లోబల్ కాజ్. ప్రపంచవ్యాప్తంగా మన లయన్స్ క్లబ్ కూడా దాదాపు 220 దేశాల్లో విస్తరించి ఉంది. నేను దీంట్లో 320Dలో డిస్ట్రిక్ట్ సెక్రటరీ ఫర్ స్వచ్ఛ భారత్ 320Dలో. సో మెయిన్ స్వచ్ఛ భారత్ అంటే మన మహాత్మా గాంధీజీ చెప్పినట్టు నరేంద్ర మోడీ గారు కూడా ఇది ఒక స్వచ్ఛ భారత్ అంటే ఏదో ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ఏదో ఒక ఎన్జిఓనే కాకుండా ప్రతి ఒక్క పౌరుడు, భారత పౌరుడు దీంట్లో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క స్వచ్ఛ భారత్ని మేము ప్రమోట్ చేస్తున్నాము. లయన్స్ క్లబ్ ద్వారా, అలాగే ఎన్జిఓస్ ద్వారా ఇలాంటి స్కూల్స్ కూడా ముందుకు రావడం మాకు చాలా సంతోషము. దీనికి కూడా మాకు అధ్యక్షుడైనటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారు కూడా యాక్టివ్గా పాల్గొన్నారు. అలానే ఉపాధ్యక్షుడు, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి లయన్ చంద్రశేఖర్ గారు, అలాగే సర్వీస్ ప్రోగ్రామ్ చైర్మన్ అయినటువంటి జితేంద్ర దేవ్ గారు, అంతేకాకుండా ఈ స్కూల్ని బాగా ప్రిన్సిపల్ గారు రాధా గారు కూడా బాగా పిల్లల్ని మోటివేట్ చేసి ఇట్లాంటి ప్రోగ్రామ్ చేయడము, అలాగే రాబోయే రోజుల్లో కూడా గణేష్ చతుర్థికి కూడా ప్లాస్టిక్ని నివారించడము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడకుండా భక్తులు ఎక్కడికక్కడ మనం అవేర్నెస్ క్రియేట్ చేసి మనం ఉన్న చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీలో ఎక్కడెక్కడైతే విగ్రహాలు పూజ చేస్తారో వాళ్ళకంతా కూడా మట్టి విగ్రహాలు ఇది అని జిహెచ్ఎంసీతో కూడా మనం టైఅప్ అయ్యాము, పొల్యూషన్ వాటర్ బోర్డు. అలాగే మన వనమహోత్సవంలో మాకు దాదాపు ఒక 3000 ప్లాంట్స్ శాంక్షన్ చేశారు వివిధ క్లబ్స్ నుంచి, ఎన్జిఓస్ నుంచి స్టార్ట్ చేస్తూ. అది హెచ్ఎండిఏ నానక్రామ్ గూడ నుంచి మాకు లెటర్ వచ్చింది. దీన్ని కూడా మనం కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. ఎక్కడెక్కడైతే స్కూల్స్ ఇట్లా ఫ్రూట్ ప్లాంట్స్, మెడిసినల్ ప్లాంట్స్ ఇట్లా చేసి అవేర్నెస్ కూడా. సో ఈ యొక్క ఈరోజు ప్రోగ్రామ్ కూడా చాలా ఘనంగా జరిగారు. అది జరిపించినందుకు ఇక్కడ కళాశాల, సారీ, పాఠశాల అయిన కరెస్పాండెంట్ డైరెక్టర్ అయినటువంటి లయన్ చంద్రశేఖర్, నాగవర్ధన్ రెడ్డి గారు, వీరి కోఆర్డినేషన్తో ఈరోజు ప్రోగ్రామ్ చాలా చక్కగా చేశారు. సో వారికి అభినందిస్తూ స్పాన్సర్షిప్ పిన్ కూడా ఇచ్చాము. అలాగే మనం ఏ సేవలు చేసినా కానీ తప్పకుండా ఇది ఇంటర్నేషనల్లో గుర్తింపు ఉంటుంది. జై లయనిజం.
I am Mrs. Radha, the principal of SS Brilliant Grammar High School, Gaddiannaram. Today, we have inaugurated our playground, SSBGHS playground, which is very important for students' physical exercises. As academics, along with academics, even physical activities also very important. ఆ ఇంపార్టెంట్ వల్ల మేము కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేశాము. మన గడ్డి అన్నారం కార్పొరేటర్ అయిన బద్దం ప్రేమహేశ్వర గారి చేతుల మీదుగా మన లయన్స్ క్లబ్ సహకారంతో మేము ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని చేశామన్నమాట. మళ్ళీ అందులో వనమహోత్సవం కార్యక్రమం కూడా అది ఎందుకు ఇంపార్టెంట్, పొల్యూషన్ ఫ్రీ చేయడానికి ప్లాంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్లాంటేషన్తో పిల్లలకి అవేర్నెస్ కల్పించి 2 డేస్ నుంచి వాళ్ళకి what is important of plant, ఎందుకు ప్లాంటేషన్ చేయాలి, మొక్కలు ఎందుకు అవసరము, మనకు ఆక్సిజన్ కావాలి, ఇలాంటివి వాళ్ళకి పిల్లలకి అవేర్నెస్ చేపించి ఈరోజు ప్లాంటేషన్ చేశామన్నమాట. Thank you so much each and every one.
Good morning everybody. నా పేరు ఎస్ కృష్ణమోహన్ రెడ్డి, లయన్స్ క్లబ్ కొత్తపేట ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఈరోజు ఈ ప్లే గ్రౌండ్ ఓపెనింగ్కి ఇచ్చేసిన గడ్డిఅన్నారం కార్పొరేటర్ గారికి మరియు డిస్టిక్ స్వచ్ఛ భారత్ డైరెక్టర్ విజయరంగ గారికి, లయన్స్ క్లబ్ తరఫు నుంచి జితేందర్ గారికి, ఈ ప్రోగ్రాం చేసిన లయన్ చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ వన మహోత్సవం కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేశారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ పిల్లలకు కూడా నేర్పుతూ, వాళ్ళకు కూడా ఈ ఎన్విరాన్మెంట్ అవగాహన కల్పిస్తున్న ఈ స్కూల్ వారికి ధన్యవాదాలు చెప్తూ, ఈ ప్లే గ్రౌండ్ కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేశారు. పిల్లలు కూడా స్పోర్ట్స్లో మంచి అవగాహన కల్పించి వారికి ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ కూడా మంచిగా చేయాలనే ఉద్దేశంతో యాజమాన్యం స్కూల్ గ్రౌండ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి స్కూల్లో కూడా ఇటువంటి గ్రౌండ్ ఉండడం పిల్లలకు కూడా మంచి శుభదాయకం. Thank you very much.
Good morning, one and all. SS Brilliant Grammar School staff, directors, and students, everybody. I heartily congratulate everyone for the inauguration of new playground. Children are very happy and management is also taking care of the physical activities. To develop physical activities, they inaugurated the playground today. And today they are planting so many trees. All the children, they came enthusiastically and eagerly. They took the rally and they took awareness program nearby area, and they planted so many trees to save the environment. That is very important to plant trees. So every teacher and every student participated enthusiastically. So I congratulate each and everyone for this wonderful occasion from the Lions Club of Kothapeta. Thank you.